ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు బ్రీత్ హాస్పిటల్ ద్వారా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నాము అని కన్సల్టెంట్ డాక్టర్, ప్రముఖ ఛాతీ, జనరల్ వైద్య నిపుణులు గోపగాని సురేందర్, డైరెక్టర్ గోపగాని శ్రావ్య అన్నారు. బ్రీత్ హాస్పిటల్ ఆరో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని హాస్పిటల్లో వారు కేకును కత్తిరించారు. హాస్పిటల్లో నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం సిబ్బందికి, శ్రేయోభిలాషులకు కేక్, మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద, మధ్యతరగతి ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంచామన్నారు. తమను ఐదేళ్ల పాటు ఆదరించిన ప్రజలకు వారు ధన్యవాదాలు తెలిపారు. బ్రీత్ హాస్పిటల్ సేవల్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో మాస్టర్స్ శుభ సుకృత్, కౌశల్ జయావిద్, కొండ వెంకటేశ్వర్లు, జయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ గోపగాని సురేందర్, ఛాతీ వైద్య నిపుణులు, కన్సల్టెంట్, బ్రీత్ హాస్పిటల్, మయూరి సమితి, ఖమ్మం. సో ఈ ఆరవ వార్షికోత్సవం సందర్భంగా బ్రీత్ హాస్పిటల్లో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ అనేది జరిగింది. మరియు ఆరవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కేక్ కట్ చేసి నూతన సంవత్సరం సందర్భంగా కూడా ఈ కేక్ కట్ చేయడం అనేది జరిగింది. సో చాలా ఆ, మంచి ప్రోగ్రామ్ని మన హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ డిసెంబర్ నెల కాబట్టి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల్లో సో ఛాతీకి, ఆ, ఆయాసానికి సంబంధించి, ఉబ్బసానికి సంబంధించి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ రా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ పొల్యూషన్ సందర్భం పెరిగిపోతుంది. పొల్యూషన్ ఉన్నది ఎయిర్లో, అంటే గాల్లో ఎక్కువసేపు ఆ పొల్యూషన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అందుకని ఆ పొల్యూషన్ లోపల పోవడం వల్ల కూడా ఇలా ఈ సిగరెట్ తాగితే లేకపోతే ఇట్లా స్మోకింగ్ వల్ల ఎట్లా ఇబ్బంది అవుతుందో అలాంటి ఇబ్బందులు, అంటే బ్రాంకైటిస్ అనే ఇబ్బందులు కూడా లాంగ్ టర్మ్లో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గమనించాలి. సో మన సీజన్స్ ఎస్పెషల్లీ మన ఇండియాలో సీజనల్గా డిసీజెస్ ఉంటాయి. సో ఈ సీజనల్గా ఈ సీజన్లో వచ్చే డిసీజెస్ వచ్చేసి ఆస్తమా, బ్రాంకైటిస్ మరియు ఈ గుండెకి సంబంధించిన problems ఉన్నవాళ్ళు కూడా సో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
Incoming voice call from S D Sridevi Lingam one hundred twenty-three. Incoming call from India identified by Truecaller.
So ఎవరైతే ఆయాసంతో ఎక్కువైంది అనుకుంటే, ఆయాసం ఎక్కువైన వాళ్ళందరూ తప్పకుండా ఫస్ట్ వచ్చేసి ఒక మెడికల్ కన్సల్టెంట్, ఛాతీ వైద్య నిపుణులు కానీ లేకపోతే కార్డియాలజిస్ట్ని కానీ కలవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఏదో ఆయాసం వచ్చింది కదా ఒక ఇంజక్షన్ తీసుకుందాం లేకపోతే ఊళ్ళో చూపించుకుందాం, సో ఇవన్నీ పాత రోజులు, ఆ రోజులన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు ఏదైతే ఉందో, ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేకపోతే షుగరు, బీపీ మరియు మిగతా ప్రాబ్లమ్స్, చెస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ సో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది.
Incoming voice call from S D Sridevi.
సో ఈ ఆరో వార్షికోత్సవం సందర్భంగా ప్రజలందరికీ మన ఖమ్మం, భద్రాచలం, కొత్తగూడెం మరియు నల్గొండ అండ్ మహబూబాద్, సూర్యాపేట జిల్లాలు, ఈ జిల్లాల వారందరికీ మన హాస్పిటల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you very much. నా పేరు డాక్టర్ గోపగాని సురేందర్, ఛాతీ వైద్య నిపుణులు, Breathe Hospital, Mayuri Centre, Khammam consultant. Thank you.
నమస్తుతే సిద్ధి నమస్తుతే సూరలక్ష్మీ నమస్తుతే పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మి వందితాయ బ్రహ్మ స్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ్య మంగళం సత్యతత్వే సత్య సత్య సత్వ రామ వరాననే రామ్ దాతారాం సర్వసంపదాం లోక. ఓం రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మది సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిశ్వరాయ విద్మహే సత్య దేవాయ ధీమహి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. స్వామి శరణమయ్యప్ప. ఓం సాయి శ్రీ సాయి జై.
ఓకేనా? వీడియో రెడీయా?
Happy New Year. Happy New Year. Hospital calendar opening సందర్భంగా శుభాకాంక్షలు.
బ్రీత్ హాస్పిటల్ ఆరవ వార్షికోత్సవ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. బ్రీత్ హాస్పిటల్ పేద ప్రజలకి ఉచిత వైద్యంతో పాటు తక్కువ ధరలో మంచి వైద్యాన్ని అందిస్తున్నారు కాబట్టి వారందరూ కూడా బ్రీత్ హాస్పిటల్ సేవలు అందించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. ఏడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఈ ఆరు సంవత్సరాల్లో అనేకమైనటువంటి పేషెంట్లకి, రకరకాల పేషెంట్లకి వైద్యం చేసి కోవిడ్ టైంలో పర్టికులర్గా చాలా చాలా కష్టపడి డాక్టర్ గారు ఎంతోమందికి సేవలు అందించడం, ఎంతోమంది ప్రాణాలతో ప్రాణాలని బ్రతికించడం, ఎంతోమంది ఇప్పటికీ మరో లేకుండా మా దగ్గరకు వచ్చి వారు కృతజ్ఞతలు తెలిపిపోతున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ముందు ముందు కూడా ఈ హాస్పిటల్ తరఫున ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందిస్తూ, అందరికీ అందుబాటులో ఉంటూ, అందరికీ మరి మంచి పేరుతోని, మా మీద ఉన్న నమ్మకంతో, మా మా ఇదే అది నమ్మకంతో మేము వైద్యాన్ని అందిస్తాము. అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరొకసారి ఈ బ్రీత్ హాస్పిటల్ ఆరో వార్షికోత్సవ శుభాకాంక్షలు మేనేజ్మెంట్కి తెలియజేస్తున్నాను. Thank you very much.
Hospital sixth anniversary శుభాకాంక్షలు అందరికీ. అలాగే నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పటి వరకు మా హాస్పిటల్ సేవలు తీసుకుంటున్న వాళ్ళందరికీ తీసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. మా హాస్పిటల్ అభివృద్ధి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాము. అలాగే ముందు ముందు కూడా మీ సహకారాలు మాకు ఉంటుందని ఆశిస్తూ సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.